నేను, ఫైజ్ అన్న, శ్రవణ్ అన్న, అజ్జన్న ఫామ్ హౌస్కి అయితే వెళ్తున్నాము.
గులాబీలు పుట్టే పిల్లడే.
ఫస్ట్ మనం దిగినాం, ఎందుకంటే స్విమ్మింగ్ అంటే మనకి ఇష్టం కాబట్టి. స్విమ్మింగ్ రాదు.
ମନକେ ଦେଖିଲୁ ତୁଇ ନନି ସିନା ମନକେ ଚିହ୍ନଲୁ ନାଇଁ।
స్విమ్మింగ్ రాదు మనకి, ఇక ఇట్లా పోవాలి.
ରେ ନନି ଛି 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 ଛି।
అన్న అన్న వద్దన్నా, అన్న నువ్వు ఆగనా.
రారా నా అందగాడ అందాల చిన్నవాడ.
అరే లేకనికి వస్తలేదు అన్న.
இது என்ன மாயமோ மந்திரமோ தெரியல, சின்ன வயசுல இருந்தே நாங்க ரெண்டு.
Hello friends, welcome back to my channel Telugu Vlogger Manish. So ఈరోజు వచ్చే వీడియో ఏంటిదంటే, ఆల్రెడీ మీరు thumbnailలో చూసే ఉంటారు. నేను, ఫైజ్ అన్న, శ్రవణ్ అన్న, అజ్జన్న ఫామ్ హౌస్కి అయితే వెళ్తున్నాము.
గులాబీలు పుట్టే పిల్లడే.
ఆ ఫామ్ హౌస్ ఎక్కడ ఉందంటే శంషాబాద్ దగ్గర ఉంది. సో వీకెండ్ అంటే సండే. సో ఇంకా అందరం వెళ్దామని చెప్పేసి ఇంకా ఫిక్స్ అయిపోయి ఇంకా వెళ్తున్నాము. ఇప్పుడు టైం ఆల్మోస్ట్ 7:30 అవుతుంది. సో ఇప్పుడు ఇక్కడ నుంచి శ్రవణ్ అన్న దగ్గర పోయి అక్కడి నుంచి కార్లో శంషాబాద్కి అయితే వెళ్తున్నాము. సో మీకు అక్కడ ఏమేమి చేస్తాం అన్నీ A to Z చూపిస్తాను. ఫుల్ అంటే ఫుల్ ఫన్ ఉంటుంది ఈ వీడియో, మీరు ఖచ్చితంగా చూడండి. పాత వీడియోస్ అన్నీ మంచిగా లైక్ చేస్తున్నారు. కొత్త వాళ్ళు ఎవరెవరైతే ఉన్నారో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో గాయస్, ఇగో ఇప్పుడే ప్రెసెంట్ శ్రవణ్ అన్న కార్లో అయితే ఉన్నాము, నేను శ్రవణ్ అన్న. ఇగో మనం సీటు బెల్ట్ పెట్టుకున్నాం, సేఫ్టీ ప్రికాషన్స్. అన్న ఫామ్ హౌస్ ఎట్లుంది?
నెక్స్ట్ లెవెల్ ఉంది గాయస్, అందరు ఇడికి రండి. ఏడ ఎయిర్పోర్ట్ పక్కనే
అగో అది ఎయిర్పోర్ట్, ఎయిర్పోర్ట్ గోడలు
అనుకోనే ఉంది. వచ్చినాక ఆ ఫీల్ ఎట్లా ఉంటుంది అంటే అసలు నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. మీరు వచ్చి చూస్తే మాత్రం పిచ్చెక్కిపోతుంది మైండ్. అసలు బా ఇట్లాంటిది ఇన్ని రోజులు ఎందుకు చూడలేదురా, ఇది ఇండియాలో ఉందా ఇట్లాంటి ప్లేస్ అని కూడా అనిపిస్తుంది.
కానీ అన్న మస్తుంది.
అంత ఎంజాయ్ నెక్స్ట్ లెవెల్ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది.
అయ్యో
మీరు తప్పకుండా రండి ఈ ఫామ్ హౌస్కి. వచ్చినాక మీరు చెప్తారు మీ ఎక్స్పీరియన్స్, మీరు కమెంట్లో పెట్టండి తర్వాత, ఓకేనా? Will explore inside.
Yes, అది సంగతి. మేమిద్దరం అయితే కింద ఉన్నాము, వాళ్ళు పైకి వెళ్ళిపోయారు, అజ్జన్న ఇంకా శ్రవణ్ అన్న. సో పైకి అయితే పోదాము, రూమ్స్ అన్ని A to Z చూపిస్తాము. ఎట్లుందా ఫామ్ హౌస్ అన్న, ఏమంటావు?
మస్తు ఉంది అసలు, ఎక్సైట్మెంట్ తట్టుకోలేకపోతున్నా, పైకి వెళ్తున్నాం ఇప్పుడు చూద్దాం.
పైకి వెళ్తున్నాం. సో అది సంగతి, మీకు మొత్తం చూపిస్తాం ఎట్లుంటుందా అని.
పైకి వెళ్ళాక వీడియో.
సో అన్న మస్తు ఉంది, నిజంగా పెట్టొచ్చానా? ఇగో ఇది ఎంటర్ కాగానే ఇగో ఇగో ఫ్లైట్ పోతుంది. ఇప్పుడు ఫ్లైట్ చూపిస్తాం మీకు. అగో ఫ్లైట్ ఫ్లైట్ ఫ్లైట్, అరే కనిపిస్తుందా మనకి? అగో అగో ఇది దగ్గర నుంచి పోతుంది చాలా. అదే రన్వే. ఆడ ఈ గోడ ఉంది కదా, ఈ గోడ మొత్తం రన్వే. అది దాటితే రన్వే. రన్వే పక్కనే ఫామ్ హౌస్. నెక్స్ట్ లెవెల్ ఉంది ఫామ్ హౌస్. ఇది ఒక రూము. ఇది రూమే కదా? ఇది ఒక రూము. మంచిగా ఉంది రూమ్. రూమ్ వచ్చాయా నాన్న? సెకండ్ ఇగో ఇది ఒక రూము. ఇది కూడా మంచిగా ఉంది.
బాగుంది.
వాష్రూమ్స్ మంచిగా ఉంది. సో ఇది నుంచి వ్యూ, స్విమ్మింగ్ పూల్ అగో అన్న, స్విమ్మింగ్ పూల్.
స్విమ్మింగ్ పూల్ మొత్తం కలర్ కలర్ ఉంది. కాకపోతే అది ఏ కలర్ ఉందో మనకు అర్థం లోపల లైట్లు ఉన్నాయి కాబట్టి.
ఈ అన్న వాళ్ళు ఎటు పోయారు? పైకి పోయారు, ఇంకా పైకి పోయారు వీళ్ళు.
వాళ్ళు మొత్తం సెకండ్.
ఇగో మన కారు, ఇగో టాటా ఆల్ట్రోజ్, శ్రవణ్ అన్న కారు ఇగో రిచ్ ఆడ పార్క్ చేసినాము. సో ఇప్పుడు నెక్స్ట్ ఇంకో ఫ్లైట్ ఏమైనా వస్తే చూపిస్తాం. ఏమంటావు అన్న?
చూపిద్దాం, ఇంటర్నేషనల్ ఫ్లైట్ చూపిద్దాం.
ఫ్లోర్లో ఇది హాల్, ఇది బెడ్రూమ్. సో ఈ బెడ్రూమ్ కూడా మంచిగా ఉంది వ్యూ. సో ఇక్కడ నుంచి ఇగో స్విమ్మింగ్ పూల్ కనిపిస్తుంది. ఇది పక్కనే శంషాబాద్ ఎయిర్పోర్ట్ పక్కనే ఉంది. సో మీకు కూడా ఎప్పుడైనా కావాలంటే ఇక్కడ రండి, నేను డీటెయిల్స్ పెడతాను. ఇంకా అన్న వాళ్ళతో కూడా మాట్లాడదాం, ఎట్లుందో అన్నీ కనుక్కుందాము. చలో, వీడియో మొత్తం చూడండి. సో గాయ్స్, ఇగో మనమైతే స్విమ్మింగ్ పూల్లో దిగేసినాం. ఇగో ఫైజాన్ అయితే వీడియో తీస్తాడు, మెల్లగా ఫైజాన్ కూడా దిగుతాడు. అన్న వాళ్ళు అక్కడ కూర్చొని ఉన్నారు. ఫస్ట్ ఫస్ట్ మనం దిగినాం, ఎందుకంటే స్విమ్మింగ్ అంటే మనకి ఇష్టం కాబట్టి. స్విమ్మింగ్ రాదు.
ମନକେ ଦେଖିଲୁ ତୁଇ ନନି ସିନା ମନକେ ଚିହ୍ନଲୁ ନାଇଁ।
ఏమంటావు అన్న ఫైజానా?
అంతే.
ఇప్పుడు ఫైజానా కూడా దూకుతాడు, అది చూపిస్తా. అన్నా, ఏముందా నా ఫీలు? స్విమ్మింగ్ రాదు మనకి, ఇక ఇట్లా పోవాలి.
ରେ ନନି ଛି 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 ରେ।
ఫైజానా రానా నువ్వు కూడా? ఇట్లా పోవాలి, ఇగో ఇట్లా. సో గాయ్స్, శ్రవణ్ అన్న డైవ్ కొడుతుండు, కానీ మీరు చూడుర్రి అన్న దానా. అన్న, అన్న, వద్దన్నా, అన్న, నువ్వు ఆగనా.
రారా నా అందగాడ, అందాల చిన్నవాడ.
అదే గాయ్స్, నేను దునుకుతలేను, వాడు పిచ్చోడు, కానీ నేనేం దునుకుతలేను, ఎందుకంటే నాకు వాటర్ జలగండం ఉంది నాకు.
అరే, లేకనికి వస్తలేదా అన్న?
అది చూడు. అజ్జన్న, ఒకసారి గాయ్స్, మీకు అజ్జన్న ఒక మంచి పాట పాడతాడు.
అజ్జన్న, పాడన్న ఒక పాట.
ఒక 2 డేస్ నుంచి ప్రాక్టీస్ చేస్తుండు సాంగ్. అజ్జన్న, పాట పాడన్న.
అందమైన ఓ సిన్నది, ఎన్నాళ్ళైనా ఉంటానన్నది, పోయిందమ్మ నన్నొదిలి, ఇంకోళ్ళతో కదిలి, ఎగిసి పడే కెరటంలాగా,
గాలికెగిరే గాలిపటంలా ఎంతో ఊగిపోయా, తను ఊపిన ఉయ్యాలలో ఎంతో తేలిపోయా, తను చూపిన ఈ ప్రేమలో. నా, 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 ఎంతో బాగుంటుందమ్మా. వచ్చే ప్రయత్నాలు ఏం చేయకు, ఎందుకంటే నాకు నెట్టకు, నేను దిగుతా.
సరే దిగు.
ఏ దూకు బ్రో, ఏం కాదు, డైవ్.
இது என்ன மாயமோ மந்திரமோ தெரியல, சின்ன வயசுல இருந்தே நாங்க ரெண்டு
కవర్ కవర్ వద్దులే అన్నా.
అరే నేను దిగుతారా, నువ్వేంద్రా?
సరే దా.
అన్నా చూడు, దునికేస్తున్నా.
నేను వాడగలను.
అన్నాను మీద నెట్టేవు. దెబ్బ కాదు, అది వెళ్ళిపోతుంది మెల్లగా. ఇటు చూపి, ఇటు చూపి, దీన్ని చూపి, ఇది భయపడ్డది ఇది.
అమ్మా నీళ్ళు ముక్కులోకి పోయినాయి. ఇగో ఇదే అన్ని ఆడపిల్లల శాస్త్రాలు చేస్తాడు, నీళ్లు కొట్టుడు, అది కొట్టుడు. బంద్ చేయరాదా ఈ జలకన్య బుద్ధులు?
ఆహా.
గైస్, ఇగో మీకు ఒక స్టంట్ చూపిస్తా, నీళ్ళ మీద వెళ్తా.
ఎందిర ఓరి బొమ్మరిది తిక్కలదిరని అక్క.
బాగా తేలినావు.
ఇది పద్ధతి కాదు.
ఆహా, నీళ్ళ మీద బాగా తేలినావు. సరే నిజంగా తేలన్నా ఏమన్నా?
ఇగో చూడు,
తేలు తేలు.
కథలు చేయకు నువ్వు, అర్థమైందా?
అన్న సరే ఇగో ఆగాగు, నేను ఏమన్నా ఏమన్నా ఏమన్నా
నేను నుంచి దా.
ఈత రాదంట, ముంచేసి
ఏమన్నా నాకు రాదు.
ఈత రాదా నీకు?
ముంచేసి.
ఆడుకుంటా చూడు,
ఈత రాదు, నువ్వు భయపడాలి, ఆయన ఎందుకు భయపడతాడు?
ఈ కథలు చేయకు, ముక్కులో పోతు.
అన్నా నేనేం చేస్తలేదన్నా.
మనీష్ నువ్వు అన్న ఈత ఒకటి వచ్చిందా నీకోసం, ఈత రానోళ్ళ కోసం ఉంది ఆడ పక్కన.
పైసానని గుంజాల.
నన్ను గుంజితే ఐఫోన్ అలా పడుతుంది.
ఒక్క మగాడు.
అన్నా వద్దు. అన్నా నేనేమన్నా నన్ను గుస్తావు ఏమన్నా నా చెట్టుని గుస్తావు.
దా.
ఆగా గుస్తా, ఏం లోతు లేదుగా. అన్నోడు బ్లాగ్ తీసుకుంటాడు, మనం ఆ బ్లాగ్ లోకి వచ్చేద్దాం. ఆ బ్లాగ్ కూడా చూడు రే.